నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు నాకు కూడా అంటే కొంచెం ఉత్సాహంతో చెప్పగలుగుతాను మీ దగ్గర. అంటే చాలా ఛానల్స్ చూసా, రెండు ఛానల్స్. మా నాన్నగారు కూడా jathakam చెప్పారు అందులో లైవ్ లో. అయితే ఇవాళ నా jathakam తెలుసుకోవాలనుకుంటున్నా.
తప్పకుండా.
సో మా మా ప్రేక్షకులు కొంచెం jathakam గురించి తెలియజేయండి. నా నా గురించి అంటే what is నా డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను, మీరు తెలియజేయండి.
మీ డేట్ టు టైం అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి కదా?
కరెక్ట్గా ఉంది,
ఓకే, మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉందా మరి?
కరెక్ట్గా ఉంది, perfect.
Perfect date of birth ఒకసారి చెప్పండి date of birth.
Twenty seven eleven two zero zero two.
Okay done. మరి టైం?
Time వచ్చేసి one thirty.
One thirty.
Yeah
Okay, one ట్వంటీయా one థర్టీయా? One ట్వంటీయా?
yeah exact.
One twenty. ఎక్కడ పుట్టారు మీరు? పుట్టడం?
హైదరాబాద్ అంటే కోటి హాస్పిటల్.
Okay done. మీరు చూసుకోవడం మకా నక్షత్రం, సింహరాశి చూసుకుంటున్నారా? మూడో పాదం, కుంభలగ్న jathakam అండి.
అంతే. ఓకే
నేను మీకు వన్ బై వన్ చెప్తాను. చెప్పే ముందు మీరు ఏం చేయండి అంటే ఫస్ట్ భగవంతుణ్ణి ప్రార్థించండి. ఎలా అంటే మీకు ఫలితాలు పర్ఫెక్ట్గా రావాలి. ఎలా అంటే జ్యోతిషాస్త్రం ఎలా అంటే ముందు జరగబోయేదానికి ఏ జాగ్రత్త తీసుకోవాలి, అలాగే గతంలో జరిగిన కొన్ని అంశాలు కూడా నేను మీకు చెప్తాను, ఒక్కసారి మీరు చేసుకోండి.
ఓకే
రైట్, ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కొన్ని పాజిటివ్ కొన్ని చెప్తాను, అది ఎంతవరకు మ్యాచ్ అవుతుంది అని చూసుకొని దాని తర్వాత మనం ముందుకు వెళ్దాం.
ఓకే
మీకు ఇందులో నేను ఏది తప్పు చెప్పినా ఇది తప్పు చెప్పారు మీరు, ఇది కలవలేదని చెప్పొచ్చు. ఎందుకంటే నేనేమి పరమాత్మని కాదు కదా, నేను అన్నీ కరెక్ట్గా చెప్పడానికి.
అవును.
ఒకటి రెండు అటు ఇటు కూడా అవ్వచ్చు, no need to worry.
okay
అయితే ఇక్కడ ఎందుకు అడుగుతామంటే ఇవి మీ jathakam ఎంతవరకు మ్యాచ్ అవుతుంది అని తెలుసుకోవడానికి. రైట్, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ లైఫ్ ఏదైతే ఉందో మీ జీవితం ఒక సెట్ అవ్వడం అనేది త్రీ ఇయర్స్ నుంచి సెట్ అయింది. త్రీ ఇయర్స్ ముందు ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ బాగా ఇబ్బంది పడ్డారు మీరు లైఫ్లో, పక్కా కదా?
ఎగ్జాక్ట్. అది త్రీ త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచే పొజిషన్స్ కూడా మారాయి.
త్రీ ఇయర్స్ నుంచే మీకు పొజిషన్ మారుతూ మారుతూ ఒక స్టేజ్కి వచ్చారు ఇప్పుడు మీరు.
అవును ఎగ్జాక్ట్.
ఓకే, అయితే మీ జాతకంలో ఏంటంటే ఎప్పుడు కూడా ఒక దగ్గర జాబ్ చేయడం పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, ఏదో చేస్తారు కానీ ఓన్గా చేసుకోవడమే బాగా ఇంట్రెస్ట్. అది కూడా మీడియా ఫీల్డ్సే మీకు బాగా కలిసి వస్తాయి. ఎందుకంటే మీ శని మిథునంలో ఉంటూ వక్రించి రాహు వైపు వెళ్తున్నాడు, ఎగ్జాల్టెడ్ రాహు వైపు వెళ్తున్నాడు. రాహు అంటే షాడో ప్లానెట్, మీడియా ఇలాంటివి. సో అందులోనే రాణిస్తారు, అందులో ఎటువంటి డౌట్ లేదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే
ఓకే, అలాగే ఇక్కడ ఏంటంటే ఇంకొకటి, మీకు పదహారో ఏట నుంచి పద్దెనిమిదో ఏట అంటే ఆల్మోస్ట్ మీకు ఇంటర్ ఇంటర్ టైంలో మీకు యాక్సిడెంట్ అయింది.
డిగ్రీ
అందులోని మీ ఫ్రెండ్స్కి కూడా మీ ఫ్రెండ్స్కి ఇంకా ఎక్కువ దెబ్బలు తగిలాయి, చాలా మటుకు తీవ్రంగా అయింది.
ఎగ్జాక్ట్ అది తాకినాయి, ఆ బెస్ట్ ఫ్రెండ్కే తాకినాయి అప్పట్లో.
బెస్ట్ ఫ్రెండ్ తగిలింది కదా, రైట్. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇది ఇది ఎవరెవరు ఏ అంశంలో ఎవరు ఎలా పుట్టారు అనేది ఒక లెక్క ఉంటుంది. మీరు తప్పుగా అనుకోకండి. మీ ముత్తాత గారు, ఆయనకు కూడా ఆయన చాలా స్ట్రాంగ్. మీ ముత్తాత గారు ఆయనకి ఒక ఎనభై తొంభై ఏళ్ళు వచ్చినా సరే ఆయన అసలు ఎక్కడా కూడా వంగిపోవడం కానీ ఇట్లా లేదు.
ఎగ్జాక్ట్ అది. అవును,
వెరీ స్ట్రాంగ్. ఎక్కడికంటే అక్కడ టక్కన వెళ్ళిపోతాడు, ధైర్యంగా ఉంటాడు, ఒక మంచి రసికుడు ఆయన కూడా చెప్పాలంటే. ఓకే, అంటే వెరీ స్ట్రాంగ్ పర్సన్ నేను అనేది. కొంచెం కమాండింగ్ కానీ మనిషి చూడడానికి కానీ యంగ్గా అనిపిస్తారు. ఇప్పుడు నైంటీ ఇయర్స్ అయినా మనం నైంటీ ఇయర్స్ అనుకోం ఆయన్ని, అరవై ఏళ్ళు ఉంటాయేమో డెబ్బై ఏళ్ళు ఉంటాయేమో అనుకుంటాం.
అవును.
అంత స్ట్రాంగ్ అండి మీ ముత్తాత గారు.
అవును, ఎగ్జాక్ట్ అది.
మీ ముత్తాత గారికి మంచి ప్రాపర్టీస్ ఉండేవి.
ఉన్నాయి, కాకపోతే
మీ తాతగారి దగ్గరికి వచ్చేసరికి కొంచెం తగ్గింది, ఏదో కొద్దిగా మిగిలింది ఏదో, అవునా?
పోయాయి. అవును అవును, ఎగ్జాక్ట్ అది.
రైట్. అయితే ఇక్కడ పర్టికులర్గా చూసుకుంటుంటే మీరు చదువుకునే టైంలో ఎడ్యుకేషన్ టైం నడిచింది చూసారా, కొన్ని గొడవల్లో ఇరుక్కోవడం, స్కూల్ అండ్ కాలేజెస్ ఆ టైంలో, ముఖ్యంగా కాలేజ్ టైంలో మీ మాస్టర్స్తో కూడా కొన్ని గొడవలు జరిగాయి మీకు. ఎందుకంటే మీకు గురువు ఆరులో ఉన్నాడండి. గురువు టీచింగు, ట్రైనింగు, అలాగే మాస్టర్స్ కారకుడు శత్రుక్షేత్రంలో ఉన్నాడు. చూడడానికి ఎగ్జాల్టెడ్, కానీ శత్రుక్షేత్రంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే అది ఒక రకంగా రెండు ఫలితాలు ఇస్తుంది అక్కడ. ఒకటి, ఆరులో ఉన్నందుకు గురువుల ద్వారా కొన్ని కొన్ని వ్యతిరేక ఫలితాలు జరిగాయి మీ లైఫ్లో, గొడవ గొడవలు గందరగోళాలు.
అవును.
చెప్పండి అసలు ఎలా జరిగింది చెప్పండి నాకు ఫస్ట్.
అయ్యే కాదు, ఇంత ఇంత క్లారిటీగా చెప్తున్నారు గురుగారు మీరు అసలు.
అంటే ఏం లేదండి, అది క్యాలిక్యులేషన్, ఇదేం అది నా గొప్పతనం కానే కాదు, మహర్షులు మనకి ఇచ్చినటువంటి గొప్ప శాస్త్రం ఇది.
ఎగ్జాక్ట్గా నాకు టెన్త్లో జరిగింది, ఇంటర్లో జరిగింది. మళ్ళీ ఇక డి డిసి
ఎందుకు జరిగింది అసలు గొడవలు మీకు గురువులు చెప్పండి.
అప్పట్లో నార్మల్గా ఇక ఉంటాయి కదా గురుగారు, తీరే పనులు అంటారు కదా, ఆ టైప్లో చేస్తుండే. ఇప్పుడు కాదు ఏంది ఇట్లా.
ఇప్పుడు మారిపోయారులేండి. అంటే ఏం లేదు, మీకు ఏమైందంటే లగ్నంలో కుజుడు, అంటే I mean లగ్నానికి కోణంలో ఉన్నాడు కుజుడు శుక్రుడు.
ఓకే,
కోణంలో కుజ శుక్రుడు ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనిషికి ధైర్యము ఉంటుంది. ఆ ఏజ్లో బాగా డైర్ చేస్తారు. ఇప్పుడు డైరింగ్ లేదని కదా నా ఉద్దేశం. డేరింగు కొన్ని మీరు ఇందాక అన్నట్టుగా పదం వాడారు చూసారా, అలాంటివన్నీ ఉంటుంటాయి.
తీట పనులు అంటారా?
ఉండం కదా తీట పనులు అనడానికి అవి ఉంటాయి.
ఎగ్జాక్ట్
కొంత ప్రేమతత్వం కూడా ఎక్కువే ఉంటుంది, లవింగ్ నేచర్ ఎక్కువే, ఎమోషన్స్ ఎక్కువే, ఇవన్నీ ఎక్కువే. అర్థమైందండి?
ఎగ్జాక్ట్ ఒకసారి.
రైట్ రైట్.
అవును.
అయితే ఇక్కడ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అంటే ఇవన్నీ ఏంటంటే పాస్ట్ ప్రిడిక్షన్స్ అనమాట. అంటే మీరు మీరు అంటే మీకు ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంది, దానికి ఏం ప్రాబ్లం లేదు, అనారోగ్య సమస్యలు ఏమీ లేవు.
ఓకే
అయితే ఇక్కడ ఏంటంటే ఎయిట్ ఇయర్స్ బ్యాక్ సరిగ్గా ఎనిమిది సంవత్సరాల క్రితం ఇక్కడ ఇందులో మీ మదర్ది, ఫాదర్ది, తాతగారిది అన్నీ వస్తాయి. ఇక్కడ ఎనిమిదేళ్ల క్రితం కరెక్ట్గా మీ ఫాదర్ కొంతమంది ఫ్రెండ్స్ వల్ల ధనాన్ని ఇబ్బంది పడడం జరిగింది.
ఓకే.
కొంతమందికి ఇవ్వడం వల్ల, ఫ్రెండ్స్ వల్ల ఇబ్బంది పడడం జరిగింది. ఆయన ఒక రెండు సంవత్సరాల పాటు అక్కడ
అప్పట్లో నాన్న బాగా క్రెడిట్ కార్డులు అవి వాడుతుండే. సో క్రెడిట్ కార్డులు ఉంటాయి కదా గురుగారు, అప్పట్లో ఇక ఎంప్లాయీ ఉన్నప్పుడు మా నాన్న తీసుకున్నాడు.
క్రెడిట్ కార్డా
అట్లా అంటే ఒక ఫ్రెండ్కి ఇచ్చి అట్లా అయ్యింది.
అయింది కదా. ఎందుకంటే ఇక్కడ ఏం లేదు, ఇక్కడ తండ్రి కారకుడు తొమ్మిదవ స్థానంలో శుక్రుడు కుజుడు ఉన్నాడు. చక్కగా ఆడుకున్న తర్వాత సెకండ్ హౌస్లో రవి బుధుడు, బుధుడు అంటే ఫ్రెండ్ కారకుడు. సరిగ్గా ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అది యాక్టివ్ అయిందనమాట. అవ్వడం వల్ల అంటే ముందుగా కనుక jathakam చూపించుకుంటే ఇక్కడ ఇది ఇది వస్తుంది, నువ్వు ధనం ఎవరికి ఫ్రెండ్స్కి ఇవ్వకు, ఫ్రెండ్స్ వల్ల క్రెడిట్ కార్డ్స్ వల్ల అప్పుల వల్ల ఇబ్బంది పడడం జరుగుతుంది నువ్వు అని ముందుగా తెలుసుకుంటే క్రెడిట్ కార్డులు వాడడం ఇట్లాంటివన్నీ కొంచెం పక్కన పెడతారు. ఇది ఉపయోగం, ఆస్ట్రాలజీ యొక్క ఉపయోగం ఏంటంటే ఇదనమాట.
ఓకే ఓకే ఇదొకటి
ఓకే రైట్. అయితే ఇక్కడ మీ యొక్క సిబ్లింగ్స్ ఉంటారు, సిస్టర్ బ్రదర్ ఎవరు ఉంటారు కదా, సిస్టర్ ఉంది కదా, సిస్టరు విదేశాలకు వెళ్తుంది, ఇంకా వెళ్ళలేదు కానీ వెళ్ళే ప్రాసెస్లో ఉంది, తన ప్రయత్నం కూడా చేస్తుంటుంది.
సిస్టర్ ఇది ఎగ్జాక్ట్ అంటే ఇప్పటికీ చాలా డౌట్ ఉంది నాకు. అంటే చాలా సార్లు చూసా, నిజమేనా అసలు ట్రై చేద్దాం అనుకుంటా, సెర్చ్ చేస్తే అస్సలు నేను అసలు బేసిక్గా చూసి నమ్మకపోతుండే టిల్ the fact.
అంటే ఇప్పటివరకు ఎప్పుడు చెప్పించుకోలేదు ఎవరి దగ్గర మీరు? okay,
ఇప్పుడు నాకు నేనే వర్క్ అవుతున్నా, నిజమా కాదా అని ఇప్పటికి కూడా.
నేనేం నీ గురించి ఎప్పుడు మాట్లాడలేదు, ఫస్ట్ టైం కదా.
అవును,
అంటే ఇదంతా ఏంటంటారంటే చెప్పేది మనం కాదు, చెప్పించేది అమ్మవారు. ఈ శాస్త్రం యొక్క గొప్పతనం అంతా కూడా. Okay right. So మనకి ఇప్పటివరకు త్రీ ఇయర్స్ నుంచి గ్రోత్ స్టార్ట్ అయింది. త్రీ ఇయర్స్ బ్యాక్ ఇబ్బంది పడ్డారు. ఇంకోటి బీపీ వస్తానన్నారు కదా, ఆ విషయం చెప్పినప్పుడు అదొకటి. యాక్సిడెంట్ సిక్స్టీన్త్ సెవెంటీన్త్ ఎయిటీన్త్ ఇయర్లో మీకు యాక్సిడెంట్స్ ఉన్నాయి, అప్పుడు జరిగిపోయాయి.
అయింది ఎగ్జాక్ట్ గురుగారు అది.
యా, మాస్టర్స్తో గొడవ పడేది. అండ్ సిస్టర్ అబ్రాడ్ మనం మాట్లాడుకున్నాము. ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మీ ఫాదర్ది, అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మనకి గతంలో జరిగిన ఒక ఎనిమిది పాయింట్లు మనం టచ్ చేసాం.
ఓకే
తాతగారిది కూడా మనం టచ్ చేసాం, ఒక నైన్ పాయింట్స్ టచ్ చేసాం. ఆల్మోస్ట్ నైన్ పాయింట్స్ మనకి మ్యాచ్ అయ్యాయి కాబట్టి, నైన్ టెన్ పాయింట్స్ మ్యాచ్ అయ్యాయి కాబట్టి ఫైన్. అయితే ఇక్కడ మీకు బిజినెస్ బాగుంటుందా జాబ్ బాగుంటుందా అంటే బిజినెస్ బాగుంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థం చేసుకోవాల్సింది, ఎవరితో మీరు పార్ట్నర్షిప్ చేయకండి. అంటే మీ ఫాదరు మీ ఇంట్లో వాళ్ళతో వేరు, మీ ఫాదర్తోనో మీ సిస్టర్తోనో మీ మదర్తోనో చేయడం వేరు, బయట వాళ్ళతో పార్ట్నర్షిప్స్ మీకు పనికిరావు. అలాగే మీకు వచ్చేటువంటి జీవిత భాగస్వామి ఎలా ఉంటుందో కూడా ఉంటుంది ఇందులో, ఉంటుంది.
ఓకే, ఒకసారి చెప్పండి గురుగారు అది కూడా.
తను తను కొంచెం ఇంట్రోవర్ట్గాను మంచితనంగాను ఎట్ the same time కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్ ఉన్న అమ్మాయి వస్తుంది మీకు ఖచ్చితంగా.
ఓకే
ఓకే, అయితే మీ జాతకంలో ఏంటంటే వెరీ క్లియర్లీ మీరు వివాహానికి ముందు అర్క వివాహం చేసుకోండి, లేకపోతే సెకండ్ మ్యారేజ్కి దారితీస్తుంది. మళ్ళీ అర్క వివాహం జిల్లేడు మొక్కలు చేస్తారు, అదేం పెద్ద కష్టమైన విషయం కాదు, గంట రెండు గంటల్లో చేసేస్తారు. చేసిన తర్వాత వివాహం చేసుకోండి. అయితే మీరు ఇప్పుడు రవి మహాదశ రాబోతుంది, ఇప్పుడు ప్రజెంట్ మీరు శుక్ర మహాదశ నడుస్తుంది మీకు. సో ఈ శుక్రుడు కుజుడితో కలిసి ఉన్నందుకే ఈ శుక్రుడిలోనే మొత్తం ఈ గందరగోళాలు ఇందాక మీరు చేసినటువంటివన్నీ కూడా వచ్చాయి. అయితే ఇక్కడ నేను అనేది ఏంటంటే మీరు పుట్టినటువంటిది మక కేతు నక్షత్రంలో పుట్టారు. సో నైన్ టూ థౌజండ్ టూలో పుట్టారు, టూ థౌజండ్ సిక్స్ వరకు కేతు దశ నడిచింది.
ఓకే
సో కేతు మహర్దశ నడిచినందుకు మీరు పుట్టినప్పుడు ఫస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ మీ ఫాదర్ వాళ్ళు బాగా ఇబ్బంది పడ్డారు కూడా.
అడగండి అవసరం, మీ తండ్రి గారిని అడగండి.
ఎగ్జాక్ట్. ఎగ్జాక్ట్ అది. అంటే నాకు అప్- నేను అప్పుడు పుట్టలే కదా, మా నాన్న అంటుండే పుట్టక ముందుకు అదే ఏ, కొన్ని సినిమాలు చేసిండే ఆ టైంలో ఫైనాన్షియల్గా బాగానే ఇబ్బందులు బా
పుట్టిన సమయంలో అటు ఇటుగా చాలా ఇబ్బంది పడ్డారు, ఒక సినిమా కష్టాలు పడ్డారు మీ ఫాదర్ వాళ్ళు మీరు పుట్టినప్పుడు.
ఎగ్జాక్ట్.
అయితే శుక్ర మహర్దశ మీకు ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, అంటే కొంచెం రెండు వేల ఎనిమిది నుంచి ఆరు నుంచి స్టార్ట్ అయింది, రెండు వేల ఆరు ఐదు నెలల నుంచి, అక్కడ నుంచి కొంచెం స్లో స్లోగా మీ ఫాదర్కి గ్రోత్ రావడం జరిగింది. అడగండి కావాలంటే చెప్తారు. ఓకే, అంటే ఆయన ఫ్రేమ్లో లేరు కదా.
అయితే ఆ మర్చిపోయా, లాస్ట్ ఛానల్లో కూడా, లాస్ట్ పోయిన ఛానల్లో కూడా చెప్పినప్పుడు నాకు కొంచెం అప్పుడు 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 అనిపించింది. ఇదే ఎక్కువ వేరే ఛానల్లో మా నాన్నగారు యాంకర్ కూర్చున్నప్పుడు చెప్పినప్పుడు మీ పిల్లలు ఇలా చూసుకుంటారని చెప్పాక నేను ఆ, నేను నేను షాక్ అయ్యా.
మీ నాన్నగారు చెప్పాను. అవును అవును,
అంటే మీరు చూడలేదు చేయలేదు అది ఎలా తెలుస్తుంది అని.
అది తెలుస్తుంది. అది ప్రశ్న పరంగా చెప్పాము, మీ నాన్నగారు జాతకం లేదు కదా, అప్పుడు ప్రశ్న పరంగా చెప్పాము.
ఓకే.
మీ నాన్నగారు వీడియో చేసి మీరు వచ్చినట్టున్నారు, ఏం చెప్తా ఎలాగైనా సరే అడగాలని.
<laughs> అలా ఏం లేదు. యాక్చువల్లీ తర్వాత అంటే చాలా ఛానల్స్ చూ అంటే సింగిల్ ఛానల్ చూసాక మీ మీ రెగ్యులర్గా వీడియో చూస్తూ ఉంటాను, మీరు స్టేటస్ పెట్టే స్టేటస్ కూడా చూస్తాను.
అవునవును అవునవును,
చాలా వరకు ఒకసారి మనం కూడా చెక్ చెక్ చేసి చెక్ చేయాలి.
చెక్ చేయాలి, ఈయనటి చెప్తాడు చూద్దాం అనుకున్నారు.
<laughs>
లేదండి, ఇంకా గొప్పగా చెప్పేవాళ్ళు ఒకప్పుడు. మనకు వచ్చేసరికి ఇంకా చాలా అసలు మనకంతా శాస్త్రాన్ని మనం చాలా కోల్పోయాము. రీసెర్చ్ చేయగా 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 ఏ ప్లానెట్ ఎలా పనికొస్తుంది, ఎలా వర్కౌట్ అవుతుందో తెలుసుకోగా ఇన్ని కొన్ని విషయాలు మనకు తెలగ తెలిసాయి.
ఆ,
అది రైట్. ఇక ఇక నేను చెప్పేది ఒకటే, మీకు వచ్చే అమ్మాయి అలా వస్తుంది. ఈ రవి మహర్దశ అంతా అంటే మీకు two thousand twenty six fifth month నుంచి టూ థౌజండ్ థర్టీ టూ ఈ టైంలో మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు
ఉమ్, ఉమ్,
తొందరపడి ఇన్వెస్ట్మెంట్ చేయకండి. ఒకటి నాలుగు సార్లు చూసుకొని ఎక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము, పార్ట్నర్షిప్స్కి వెళ్ళడం లాంటివి అస్సలు పనికిరావు మీకు, బయట వాళ్ళతో ఇంట్లో వాళ్ళతో కాదు. ఇన్వెస్ట్మెంట్స్ పర్టికులర్గా two thousand twenty six fifth month నుంచి two thousand thirty two fifth month వరకు సెవెన్ ఇయర్స్ ఆఫ్ పీరియడ్ తొందరపడి ఎక్కడా కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు,
ఉమ్, ఉమ్.
చూసుకొని చేయండి. రైట్, అది మెయిన్గా గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని ఎక్కువగా మురళి అని పిలుస్తారా?
అవునా అక్క మరి.
మీరు ఎప్పుడైనా ఏదైనా ప్రాపర్టీ తీసుకుంటే కూడా north east or north west బాగుంటాయి.
ఓకే.
ఈ ఆరు సంవత్సరాలు మాత్రమే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో. దాని తర్వాత చంద్రదశ వస్తుంది రెండు వేల ముప్పై రెండు నుంచి నలభై రెండు వరకు, అది బాగుంటుంది, don't worry. కొంచెం ఎక్కువ సంచార యోగాలను వాటిని అన్నింటిని కూడా ఇస్తుంది, కొంచెం ఒక ఒక ప్లేస్లో ఉండుకుంటారు కదా ప్రాంతాలు తిరగడం. దాని తర్వాత కుజ మహాదశ వస్తుంది, కుజుడు is also good. ఎప్పుడు టూ థౌజండ్ ఫార్టీ టూ నుంచి కుజదశ, సో అది కూడా మంచిదే.
ఉమ్,
అది ఫార్టీ టూ నుంచి ఎప్పటి వరకు ఉంటుంది అంటే ఆల్మోస్ట్ ఫార్టీ నైన్ వరకు ఉంటుంది.
ఓకే.
సో కుజదశ మంచిదే. దాని తర్వాత వచ్చే రాహుదశ కూడా మంచిదే. సో అన్ని దశలు మంచివే. కాకపోతే రవి దశ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నుంచి ఒక six years of time fifth month నుంచి ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు, ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు ఇన్వెస్ట్మెంటే అక్కర్లేదు.
ఉమ్,
నేను నా డబ్బులు ఎవరో లక్ష రూపాయలు రెండు లక్షలు అడిగారు, అరే మన ఫ్రెండే కదా, మన వాళ్ళే కదా ఇచ్చారు అంటే వెనక్కి రావు. వెనక్కి రాకపోయినా పర్లేదు, ఫ్రెండ్షిప్ నిలబడాలనుకుంటే ఇవ్వండి, తప్పులేదు.
ఓకే.
ఇప్పుడు మనం మంచి మంచి ఫ్రెండ్స్ ఉంటారు, మనకి మోరల్ సపోర్టు ఎవరో ఇచ్చి ఉంటారు, వాడు ఇబ్బందుల్లో ఉన్నాడు, అప్పుడు తప్పేం లేదు.
ఆహా! ఆ!
కాకపోతే వెనక్కి వస్తుందని ఎక్స్పెక్ట్ మాత్రం చేయకండి రవిదశలో ఇచ్చే ధనాన్ని.
అంటే ఏ టైంలో అంటే year present లేదంటే next?
Two thousand twenty six fifth month నుంచి
Okay.
six years of period
Okay.
అది ఇన్వెస్ట్మెంట్ కానీ ఎవరికైనా డబ్బులు ఇవ్వడం కానీ అస్సలు పనికిరాదు. అది మీకు పనికిరాదు, మీ తండ్రి గారికి కూడా పనికిరాదు. It's clear, right?
Okay.
ఇక సంతానం విషయం అయితే బాగుంది, మంచి హైపర్ ఉన్న సంతానం కలుగుతారు మీకు. మీ తాతగారే మీ కడుపును పుడతారు. మీ ముత్తాత పోలికలు, మీ ముత్తాతకు సంబంధించిన ఎనర్జీస్ మీకు కనెక్ట్ అయ్యాయి మెయిన్గా గుర్తుపెట్టుకోండి.
హుహు.
మీ తాతగారు I mean అంటే మీ తాతగారి యొక్క పోలికలతో మీకు పుడతారు. మీ తాతగారు పుట్టడం అంటే మీ తాతగారి పోలికలు మీ పిల్లలకు వస్తాయి, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఇద్దరు సంతానం ఖచ్చితంగా కలుగుతారు, చాలా బాగుంటారు సంతానం, మంచి హైపర్గా ఉంటారు, అందంగా ఉంటారు. వాళ్ళకి ఈ ఆర్ట్స్ వీటి మీద ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. మీకు కూడా కొంచెం ఆర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది యాక్చువల్ చెప్పాలంటే, ఉంటుంది కదా, అవునా?
అవును. ఎగ్జాక్ట్ అది కూడా ఎగ్జాక్ట్. అసలు. నాకు అసలు నేనే షా- ఇంకా లోపల షాక్ అవుతున్నా, ఏంటి అన్ని పిన్ టు పిన్. యాక్చువల్గా మనం ఇందాక ఆఫ్లైన్ ముందు కూడా మాట్లాడేటప్పుడు పక్కన మా నాన్న ఉన్నప్పుడు కొంచెం భయపడండి.
అదే కొన్ని విషయ కొన్ని విషయాలు మీరు, నేను మీకు అన్నప్పుడు మీరు కొంచెం కొన్ని విషయాలు మీ తండ్రి గారు ఉన్నారని మీరు ఓపెన్ అవ్వలేకపోయారు. యా యా రైట్. అయితే ఒకటేనండి, ఇక్కడ ఏంటంటే ఒకటి మీ సిస్టర్కి చిన్న సర్జరీ ఉంది, అవుతుంది, అదేదో హెల్త్ ఇష్యూ వల్ల కాదు, సంతానం పొందే విషయాల్లో అది, అంతేగాని మరొకటి ఏమి ఇబ్బంది ఏమనుకోకండి. అండ్ అలాగే ఇక్కడ లక్కీ నెంబర్స్ అని ఉంటాయి.
హ్మ్.
అంటే మీరు ఏదైనా ఫోన్ నెంబర్ కానీ, ఇంటి నెంబర్ కానీ, కార్ నెంబర్ కానీ ఇట్లాంటివి తీసుకునేటప్పుడు మీకు త్రీ నైన్ లక్కీ నెంబర్స్ అవుతాయి. Three and nine.
Okay.
Lucky colours వచ్చేసి క్రీమ్ కలర్ అవుతుంది. బ్లూ ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు మీరు,
ఓకే.
బ్లూ అనేది అస్సలు పనికిరాదు. మీరు ఫైనాన్షియల్గా బాగా మీకు ధనం రావాలి అంటే సూర్యుడిని గణపతిని ఆరాధించాలి.
హ్మ్.
విష్ణువునైనా ఓకే, సూర్య గణపతిని ఆరాధించండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు శనివారాలు డెసిషన్స్ తీసుకోవడం, ధైర్యం చేయడం చేయొద్దు. శనివారాలు మంచిది కాదు మీకు. At the same time every year కూడా ఫోర్టీన్త్ డేట్ జనవరి నుంచి, అంటే సంక్రాంతి మనకు వస్తుంది, fourteenth Jan to February fourteenth మధ్యలో మీరు ఏదైనా అగ్రిమెంట్స్ చేయడము, డెసిషన్స్ తీసుకు ఇట్లాంటివి చేయకూడదు.
హ్మ్. అవును. హ్మ్.
మీరు గమనించండి, ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా fourteenth Jan to fifteenth Jan ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఆ వన్ మంత్
యాక్చువల్‌గా నేను ఒక కంపెనీలో చేసేటప్పుడు జరిగింది తేడా. చేంజ్ జరిగింది.
ఏం జరిగింది చెప్పండి నాకు.
అంటే డబుల్ శాలరీ రెండు రెండు కంపెనీస్ మేనేజ్ చేశా. కానీ చేసిన తర్వాత కొంచెం మా మా ఇబ్బంది అనిపించింది.
ఇబ్బంది అయింది. అంటే పర్టికులర్గా మీకు ఎప్పుడు ప్రాబ్లం వచ్చినా కూడా ఈ fourteenth Jan Jan to fifteenth Jan మధ్యలోనే వస్తుంది ఎప్పుడైనా. సో ఆ టైంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు ఫలానా మీకు sixteen seventeen eighteen years of ఏజెస్లో accidents అయ్యాయి అన్నాను కదా, అది శనివారము లేకపోతే జాన్ టు ఫిబ్రవరి మధ్యలోనే అవుతుంది.
అది గుర్తులేక పెడుతుంది. అంటే యాక్సిడెంట్ అయింది మాత్రం ఘోరంగా, అంటే ఘోరంగా యాక్సిడెంట్ జరిగింది అప్పుడైతే.
గుర్తు చేసుకుంటే ఘోరంగానే అవుతుంది. కాకపోతే లక్కీగా మీకు కొన్ని కొన్ని దెబ్బలు తగిలి మీ ఫ్రెండ్స్ బాగా తగిలాయి ఆ టైంలో, అదొకటి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు గృహం కొనుక్కుంటారు ఫ్యూచర్లో అని చూపిస్తుంది. రాబోయే దాంట్లో గృహం ఉన్నది ఒక two one and half two years లోపల. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఎప్పుడైనా హెల్త్ రిలేటెడ్ వస్తే మోకాళ్ళకి సంబంధించిన ఇబ్బంది వస్తుంటుంది, లేకపోతే కాన్స్టిపేషన్ అంటారు చూసారా,
ఉమ్, అవును.
అది కొంచెం, లేకపోతే చర్మానికి సంబంధించింది ఏదైనా ఇష్యూస్ రావడం ఇటువంటివి ఉంటుంటాయి.
టు బి ఫ్రాంక్ చెప్పాలంటే లాస్ట్ అంటే వన్ టూ మంత్స్ బ్యాకే చర్మానికి సంబంధించి వచ్చిండే.
వచ్చిందా?
ఎగ్జాక్ట్.
ఎందుకంటే బుధుడు కేతువు కలిసి ఉన్నారు కదా, అందుకని స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి, నర్వ్ రిలేటెడ్ వస్తాయి. అలాంటి ఎప్పుడైనా మీకు వస్తాయి కూడా మీరు ఏం చేయండి అంటే ఉలవలు ఉంటాయి కదా, ఉలవలు పెసలు దానంగా ఇవ్వండి. ఉలవలు పెసలు ఇస్తే సరిపోతుంది. ఓకే, అది మెయిన్గా చూసుకోండి.
ఇప్పుడు అంటే గురుగారు మన ఛానల్ చూసారు కదా, ఎంకే అనే పేరు, ఆ పేరుతో ఎలా ఉందంటారు? అంటే నాకు సార్
ఎంకే బాగానే ఉంది. మీకు మురళీకృష్ణ కదా, మీ మీ ఛానలే కదా అది, మీకు పనికి వస్తుంది అది. ఒకసారి న్యూమరికల్గా కూడా చూద్దాము, బట్ వైబ్రేషన్స్ అయితే బాగానే ఉన్నాయి. పూర్తి ఏంటంటే అది
ఎంకే టీవీ అంటే ఆ ఎంకే టీవీతో సర్ నేమ్స్ ఇంకా మార మారాయి. అంటే రెండు ఫోర్ ఛానల్స్ ప్రజెంట్ అయితే ఉన్నాయి.
ఎంకే టీవీతో. ఓకే,
అదే నాలుగు ఛానల్ ఉన్నాయి గురుగారు. M K T V Telugu, M K T V exclusive and M K T V devotional, M K T V Rishi Proktam.
సూపర్గా ఉంది ఎంకే, చాలా బాగుంది. సిక్స్ నెంబర్లో వచ్చింది కదా, మంచిదే, నో ప్రాబ్లం. ఎంకే టీవీ బాగానే ఉంటుంది, తొందరగానే గ్రోత్ కూడా వచ్చింది దానికి మీకు, నో ప్రాబ్లం.
ఎగ్జాక్ట్
కొంచెం మీకు ఒక మూడు నాలుగు నెలల నుంచి మీ మదర్ కొంచెం స్ట్రెస్ అవుతుంది బాగా, త్రీ మంత్స్ నుంచి.
ఎగ్జాక్ట్.
ఎందుకంటే మీకు రెండవ స్థానంలో అంటే లగ్నం కుంభలగ్నం కదా, రెండవ స్థానంలో శని సంచారం జరుగుతుంది. అక్కడ ఉండేటువంటి శని ఏం చేస్తాడంటే ఈ చంద్రస్థానం నుంచి అష్టమంలో సంచరిస్తున్నాడు. కామన్గా చూస్తే సింహరాశి వారికి అష్టమ శని అంటాం. ఇది ఎవరి మీద ఇస్తుంది ఎఫెక్ట్ అంటే తల్లి ఆరోగ్యం మీద ఇస్తుంది. సో ఆవిడ పేరు మీద నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు దానంగా ఇప్పిస్తుండండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఆవిడకి హెల్త్ అనేటువంటిది ఇబ్బంది రాదు.
Okay.
మోకాళ్ళ నొప్పులను కొంచెం అన్ఈజీగా ఉందనో అంటుంటుంది ఆవిడ ప్రస్తుతం ఉన్న కండిషన్లో. సో అవి మెయిన్గా చూసుకోండి.
చాలా వివరంగా తెలిసారు గురుగారు. అంటే నా jathakam నేనే షాక్ అయ్యేలా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.